హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు మనం సింహరాశి వారికి ఇప్పుడు జరగబోతున్న గురు వక్రస్థితి ఫలితాల గురించి మనం తెలుసుకుందాం. గురువు మీకు అక్టోబర్ తొమ్మిదవ రోజు వక్రిస్తున్నాడు. ఆయన యొక్క వక్ర నివర్తి కాలము రెండు వేల ఇరవై ఐదు ఫిబ్రవరి ఫోర్త్ ఆయన వక్ర నివర్తి చెందుతాడు. సో నియర్లీ మీకు ఒక నాలుగు నెలలు గురువు వక్రస్థితిలో ఉంటాడు. ఈ నాలుగు నెలలు మీకు ఎలా ఉంటుంది అనేది మనం తెలుసుకుందాం. ముందుగా మీకు గురువు వక్రించవచ్చా అంటే వక్రించడం అంత మంచి ఫలితాలను ఇవ్వదనే చెప్పాలి. ఎందుకంటే మీకు గురువు పూర్వపుణ్యస్థానాధిపతి. సో మీ యొక్క పూర్వపుణ్య ఫలితాలను ఇచ్చేది గురువు. ఆయన మీకు యోగ గ్రహము. ఆయన వక్రించడం అనేది అంత మంచి ఫలితం అయితే కాదు. ఇక మిగతా గ్రహాలు ఎలా ఉందనేది తెలుసుకుందాం. రెండవ స్థానంలో కేతువు, అష్టమంలో రాహు, సప్తమంలో శనీశ్వరుడు వక్రించినాడు. శనీశ్వరుడు వక్రించి ఉండటం అనేది మంచిదే, కానీ ఆయన కూడా మీకు వక్ర నివర్తి చెందుతున్నాడు నవంబర్ ఫిఫ్టీన్త్. అంటే గురువు వక్రించిన తర్వాత అక్టోబర్ నైన్త్ శనీశ్వరుడు వక్ర నివర్తి చెందుతున్నాడు. ఇదంతా దేనిని సూచిస్తుందంటే మీకు గ్రహాల యొక్క అనుకూలత లేదని సూచిస్తూ ఉంది. కానీ సూర్యుడు మాత్రం మీకు మంచి ఫలితాలను ఇస్తాడు. సూర్యుడు అంటేనే మన యొక్క ఆత్మకారకుడు, మన సెల్ఫ్ కాన్ఫిడెన్స్ అన్నమాట. కాబట్టి మీకు ఎదురయ్యే ప్రతి సమస్యలను, మీకు వచ్చే ఛాలెంజెస్ని మీ యొక్క సెల్ఫ్ కాన్ఫిడెన్స్తో మీరు ఎదుర్కొంటారు. యూజువల్గానే సింహరాశి వాళ్ళు ఎప్పుడు కూడా ఛాలెంజెస్ని ఎదుర్కొంటారు. సమస్యలను, ఛాలెంజెస్ని ఎదుర్కొనే గట్స్ అనేది వీళ్ళకు ఉంటుంది. సో మీ యొక్క కాన్ఫిడెన్స్తో మీ యొక్క సమస్యలను మీరు ఎదుర్కొంటారు. అటువంటి సింహరాశి వారికే భయంతో కూడిన ఆందోళన, టెన్షన్, స్ట్రెస్ అనేది ఎక్కువగా ఉంటుంది. కొన్ని రోజులుగా, కొన్ని నెలలుగా మీరు ఫేస్ చేస్తూ ఉంటారు. కాబట్టి మీరు మనసుని ప్రశాంతంగా ఉంచే ప్రయత్నం చేయండి. అందుకు మీరు ధ్యానము, భక్తి మార్గము, దైవ కైంకర్యాలు చేయటం అనేది చాలా చాలా మంచిది. దశమం అంటేనే మన ప్రొఫెషన్, మన ఉద్యోగము, మనం చేయబోయే నెక్స్ట్ స్టెప్, మన కర్మలు, మనం చేసే చర్యలు, ఈ విషయాలన్నిటినీ మనకు సూచిస్తుంది. ఆ స్థానంలో గురువు మీకు వక్రించినప్పుడు ఈ విషయాలలో మీ యొక్క ప్రొఫెషన్ లైఫ్లో, మీ యొక్క బిజినెస్లో, మీ యొక్క మీ యొక్క సొసైటీలో మీకు ఎక్కువ సమస్యలు అనేది ఎదురవుతుంది. అది ఎలాగంటే మీ యొక్క ఓర్పుని, మీ యొక్క సహనాన్ని పరీక్షించే విధంగా ఎదురవుతుంది. సో ఇది వచ్చేసి మీకు ఒక పరీక్షా సమయము అని చెప్పొచ్చు. ఈ పరీక్షా సమయాన్ని మీరు కరెక్ట్గా మీరు దాటేసినట్టయితే మీకు చాలా వరకు మంచి ఫలితాలు అనేది ఉంటుంది. మీరు ఈ పరీక్షా సమయాన్ని ఎలా దాటాలంటే మీరు వచ్చేసి ప్రశాంతంగా ఉండడం అభ్యాసం చేయాలి. ఎక్కువగా రియాక్ట్ అవ్వకుండా ఉండడం అనేది మంచిది. సిచ్యువేషన్స్ ఎలా ఉన్నా, పరిస్థితులు ఎలా ఉన్నా, ఏం జరిగినా కూడా మీరు ఎక్కువగా రియాక్ట్ అవ్వకుండా ఉండే ప్రయత్నం చేయండి. దానికి ధ్యానము, యోగ మార్గము మీకు చాలా వరకు సహకరిస్తుంది. ప్రశాంతంగా ఉండే ప్రయత్నం చేయటం వల్ల మీరు ఈజీగా ఎదుర్కోగలరు. మీకు సప్తమంలో శనీశ్వరుడు ఉన్నాడు కాబట్టి మీరు తప్పకుండా ఆంజనేయ స్వామి దర్శనం చేసుకోవటం కూడా చాలా చాలా మంచిది. సో ఇది ఫ్రెండ్స్, మీకు ఏదైనా సందేహాలు ఉంటే కమెంట్స్లో తెలియజేయండి. ధన్యవాదాలు.